హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని సియాతో మాట్లాడుతూ ఉండగా అంతలో వేదవతి వచ్చి, ఏంటి వ్రతం దగ్గరికి రాకుండా అక్క చెల్లెలిద్దరూ ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. దాంతో సుజాత షాక్ అవుతూ చూస్తూ ఉండగా అవని వెనకాలకు వెళ్ళి దండం పెడుతూ అవనికి ఏం చెప్పొద్దంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక దాంతో సుజాత చెప్పలేక చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో అవని, ఏంటక్క చెప్పు, అత్తయ్య ముందు దాపరికం ఎందుకు, చెప్పక్క. అక్క ఏమైంది నీకు? ఎంత పెద్ద విషయమైనా ఎంత మంది మంది అయినా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతావు, అసలు ఎందుకు ఇప్పుడు ఇంత ఆలోచనలో పడ్డావు అని అవని అడుగుతూ ఉంటుంది. ఒక్కోసారి అంతేనమ్మా అని వేదవతి అంటూ ఉండగా, లేదత్తయ్య అసలు నేను వచ్చింది వ్రతం గురించి కాదు, నాతో ఏదో చెప్పడానికి అని చెప్పింది అని అవని అంటుంది. సరే సర్లేమ్మా, ఇప్పుడు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నట్టుంది, తర్వాత చెప్తుందిలే, వ్రతానికి టైం అవుతుంది వెళ్దాం పదా అని వేదవతి పిలుస్తూ ఉండటంతో రా అక్క రా అని అవని సుజాతను తీసుకొని ముగ్గురు కలిసి వ్రతం దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈ గంతలో లావణ్య త్వరగా వాంతులు చేసుకుంటాను మొగుడా అంటే నా మొగుడేమో నన్ను ఆపుతున్నాడు, నేను వాంతులు చేసుకునేటప్పుడు నన్ను అందరూ నమ్మేటప్పుడు ఆ ముక్కు పుడక నాకు దక్కేటప్పుడో అని లావణ్య తనకు తానే అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో నిహారిక వచ్చి, అక్క అందరం అక్కడుంటే నువ్వేంటి ఇక్కడున్నావు అని నిహారిక అడుగుతూ ఉండగా, ఏదో నా ఆలోచనలో నేనున్నానులే, నువ్వెందుకు వచ్చావు చెప్పు అని లావణ్య అడుగుతుండగా, ఎందుకక్క అంత చిరాకు పడతావు అని నిహారిక అంటుంది. ఈ మధ్య నేను చూస్తేనే నాకు చిరాకు వస్తుంది, అసలేంటో ముందు చెప్పు అని లావణ్య అడుగుతుండగా, ఈ విషయం గురించే నీతో మాట్లాడదామని వచ్చాను. కారణం ఏదైనా సరే మన మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుందక్క, అదే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అసలు ఇంతకు ముందు మన గ్యాంగ్ అందరికి కామన్ శత్రు అవని, ఆ అవని కోసం అందరం ఒకేలా పనిచేస్తూ ఉండేవాళ్ళం. నువ్వు నా రైట్ హ్యాండ్ లా పక్కనే ఉండేదానివి. ఈ మధ్య నన్ను దూరం పెడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. దానికి తోడు ఈ మధ్య వసంత వదిన పెద్దరాజన్ని కూడా లేకుండా పోయారు. అందరూ నన్ను ఒకేసారి వదిలేస్తే నేనేమైపోవాలి చెప్పు అని నిహారిక అడుగుతూ ఉండగా, మొన్నటి వరకు అందరి యుద్ధం ఒకటే, మరి ఇప్పుడు ఎవరి యుద్ధం వాళ్ళదైపోయింది, అంతా ఆ ముక్కు పుడక మహిమ, పిల్లల మహిమ అని లావణ్య అంటుంది. నేను ఇలా అంటున్నానని నువ్వు ఏమీ అనుకోకు, పిల్లలు పుడతారని నువ్వు అనవసరంగా భ్రమపడుతున్నావు, నీకు అలాంటి ఛాన్స్ కల్లో కూడా లేదు, ఇంకా అలాంటి ఆశలు వదిలేయక అని నిహారిక అనగానే లావణ్య చాలా కోపంగా, టాబ్లెట్స్ కలిపిన పాలు తాగానన్నా అలా అంటున్నావు అని లావణ్య అడుగుతుండగా, అది కాదక్క, అంతకు ముందే నీకు అలాంటి అవకాశం లేదు కదక్కా, అందుకే నువ్వు నా వైపు వచ్చే అని నిహారిక అంటుంది. ఆ వస్తే అని లావణ్య అడుగుతుండ, నీకు బెనిఫిట్స్ చూపిస్తాను, నేను సాధించే ముక్కుపుడుకు విషయంలో, నాకు వచ్చే అధికారం విషయంలో నీకు ఏదైనా సహాయం చేస్తాను, నువ్వు ఏమంటావు అని నిహారిక అడుగుతుండగా, చెంప పగలగొడతాను, ఏమనుకుంటున్నావు నా గురించి, ఎలా కనిపిస్తున్నావు నీ కంటికి? అప్పుడంటే నీ వెనక గొర్రెల మందల తోక ఊపుకుంటూ తిరిగాం కదా అని జీవితాంతం అలాగే ఉండిపోతామని అనుకుంటున్నావా అని లావణ్య అడుగుతుండగా, అది కాదక్క నేను చెప్పేది అని నిహారిక అంటుంటే, నోరు మూయ్, ఇంకేం మాట్లాడుకో, ఒకటి గుర్తుంచుకో, ఎన్నో సంవత్సరాల నుంచి అత్తింటి అధికారం కోసం పోరాడుతున్నాను. ఇప్పుడు నాకు ఆ గుర్తింపు రాబోతుంది. అవని కంటే ఎక్కువ గుర్తింపే రాబోతుంది. ఆ గుర్తింపు నాకు పుట్టబోయే బిడ్డ ద్వారా రాబోతుంది. నీకంటే అవని కంటే ముందు నాకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, నువ్వు చూస్తూ ఉండు అని లావణ్య చెప్తూ ఉండగా, ఏంటక్క నీ ధైర్యం, ఎందుకంత నమ్మకం అని నిహారిక అడుగుతూ ఉండగా, నీ ధైర్యం నీకుంటే నా నమ్మకం నాకుంది. నీ అదృష్టం నీకుంటుంది, నా అదృష్టం నాకుంటుంది. నీ గెలుపులు నీకుంటాయి, నా గెలుపులు నా తలుపులు తెరుచుకుని ఉంటాయి. అండర్స్టాండ్? ఇంకోసారి నా పార్టీలో జంప్ అయిపో, నీకు అదిస్తాను ఇదిస్తాను అంటూ నా దగ్గరకు వచ్చి చెప్పావంటే నేను చెత్త కుప్పలో పాత్రేస్తాను. ఈ లావణ్య అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్. నేను కాంపిటీషన్ లో ఉంటాను, నువ్వు గుర్తుంచుకో అని గట్టిగా చెప్పేసి లావణ్య అక్కడి నుంచి వెళ్ళగానే నిహారిక ఆశ్చర్యపోతూ, ఎప్పుడూ లేనిది ఈ మధ్య ఇలా రెచ్చిపోతుందేంటి? ఈ తింగర దాని ధైర్యం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ పిచ్చి దానికి నా ప్లాన్ ఏంటో తెలియక ఇలా రెచ్చిపోతుంది అని అనుకుంటూ నిహారిక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత అందరూ కూడా అమ్మవారి దగ్గర కూర్చుంటారు. అవని మాత్రం నిహారిక గురించి ఆలోచిస్తూ దీని ప్లాన్ ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండగా, వ్రతం అయ్యాక నా ప్లాన్ గురించి అమలు చేస్తాను, ఆ ముక్కు పుడకని దక్కించుకుంటాను అని నిహారిక కూడా అనుకుంటూ ఉంటుంది. అంతలో వేదవతి అవని సంతాన లక్ష్మి వ్రతంలో నువ్వు ఏదైనా మంచి పాట పాడమ్మా అని చెప్తూ ఉండగా, అవని ఎందుకులే అత్తయ్య, మిగతా ఇద్దరు కోడల నుంచి ఎవరితో అయినా పాడించండి అని సుజాత చెప్తూ ఉండగా, ఇక లావణ్య నేను పాడతాను అత్తయ్య అని చెప్పేసి సంతాన లక్ష్మి అని మొదలు పెట్టబోతూ ఉండగా అంతలో కృష్ణ అమ్మో నువ్వు అలాంటి సాహసాలు చేయకొద్దునా అని దండం పెడుతూ ఉండగా, ఒరే ఈ మధ్య వదిన మంచి మంచి పాటలు పాడుతుందిరా పాడని అని రాధా అంటాడు. అన్నయ్య వదిన ఇక్కడ పాటలు పాడితే నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి లేచి వెళ్ళబోతూ ఉంటాడు. వదిలేరా, వదిన పాట పాడదు, నువ్వు కూర్చో అని ప్రసాదరావు రాధా చెప్పడంతో ఇక కృష్ణ గొనుక్కుంటూ అక్కడే కూర్చుంటాడు. అంతలో వేదవతి అవని నువ్వు పాడమ్మా అని చెప్పడంతో ఇక అవని చాలా సంతోషంగా అమ్మవారి పాట పాడుతూ ఉంటుంది. ఇక అవని పాట పూర్తవడంతో నీ చిన్న కొడలు ఎంత బాగా పాట పాడిందో అని వచ్చిన ముత్తైదువులో మెచ్చుకుంటూ ఉండగా అందులో కృష్ణ నా స్వీటీ వయసు మీరు వినలేదు, వింటే మెచ్చుకుంటారు, ఇంకా మైమర్చిపోతారు అని కృష్ణ చెప్తూ ఉండగా, ఒరే నిహారిక కంటే లావణ్య బెటర్ అని రాధా అంటాడు. ఇక ఆపుతారా మీ గోల అని అరుస్తూ పందుగారు మీరు కానివ్వండి అని శ్రీహరి చెప్పడంతో ఇక పందుగారు వాళ్ళ ముగ్గురు చేత సంతాన లక్ష్మి వ్రతం చేస్తారు. ఇక వ్రతం పూర్తవడంతో అమ్మ మీ మనసులో కోరికల్ని అమ్మవారికి వినవించుకోండి అని చెప్పడంతో వెంటనే లావణ్య మా ఆయన చెప్పిన ప్రకారం ముక్కు పుడక నాకే దక్కేలా చేతల్లి, దాంతోనే నాకు గుర్తింపు వస్తుంది అని లావణ్య తన మనసులోని కోరిక అమ్మవారికి చెప్పుకుంటూ ఉండగా నిహారిక కూడా ముక్కుపుడక కోసం నా వారసులు వచ్చే వరకు నేను వెయిట్ చేయలేను, ఇప్పుడే ఎలాగైనా సరే నా ప్లాన్ వర్కౌట్ అయ్యేలా చేసుకుని ముక్కు పుడకని దక్కించుకుంటాను, నన్ను ఆశీర్వదించు తల్లి, మా ఇంటి అన్నపూర్ణాదేవిలా నువ్వు కూడా పెద్ద మనసు చేసుకో అని నిహారిక కూడా మనసులో వేడుకుంటూ ఉండగా అంతలో అవని మా ఇంటి వారసత్వం ప్రకారం ముక్కు పుడక అనేది ఘట్టమనేని వంశానికి ఎంతో ఆచారమైంది, అలాంటి ముఖ్యమైన అర్హతని నిహారికకి చేరకుండా చేయి, నాకు తొందరగా సంతానం కలిగేలా ప్రసాదించు తల్లి అని అవని కూడా మనసులో వేడుకుంటూ ఉండగా అవని మనసుని సుజాత మార్చకుండా చేతల్లి, అవనికి అక్క మాట అంటే వేదం, అందుకే నాకు భయం అని వేదవతి కూడా మనసులో వేడుకుంటూ ఉండగా, నా చెల్లెలు చిన్నప్పటి నుంచి కష్టాల్ని అనుభవిస్తుంది, రాబోయే సంతానం వల్ల కూడా కష్టాలు పడకూడదు, అది నాకు ఇష్టం లేదు, నువ్వే వాళ్ళ అత్త మనసు మార్చు తల్లి అని సుజాత కూడా మనసులో వేడుకుంటుంది. ఇక అలా అందరూ దండం పెట్టుకున్న తర్వాత సంతాన లక్ష్మి అనుగ్రహంతో ముందుగా నా భార్య గర్భవతి అవుతుంది అని రాధ అంటుంటే, ముందు నా భార్యనే అవుతుంది అని కృష్ణ అంటాడు. లేదు, ముందు నా భార్యకి సంతానం కలుగుతుంది అని శ్రీకర్ కూడా చెప్తూ ఉండగా, బాబు మీలో మీరు ఎన్ననుకున్నా లాభం లేదు, వేదవతి గారి వంశానికి ముందుగా వారసులను అందించే అదృష్టం ఎవరికుందో ఆ సంతాన లక్ష్మియే నిర్ణయిస్తుంది. అందరూ లేవండి, ముత్తైదులకి వాయినాలు అందించండి అని పంతులు గారు చెప్పడంతో ఇక నిహారిక తను ఇద్దరికి ప్లాన్ చెప్తుంది కదా, వాళ్ళిద్దరికి సేగ చేస్తూ ఉండగా అందులో నిహారిక ఇప్పుడు ఏం చేయబోతుంది అని అవని ఆలోచిస్తూ ఉండగా, అమ్మ ముందుగా భర్తల ఆశీర్వాదాలు తీసుకోండి అని పంతులు గారు చెప్పడంతో ఇక ముగ్గురు కూడా వాళ్ళ భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అందులో నిహారిక ప్లాన్ అమలు చేయమన్న ఆ ఇద్దరు కావిడ, వేదవతి గారు ఒక మాట, మొదటి నుంచి మీ కుటుంబ విషయాలు మా అందరికీ తెలుసు, మీ పద్ధతులు బాగుంటాయి, మీ నియమాలు క్రమశిక్షణలు అన్ని బాగుంటాయి, మీ వల్ల ఎలాంటి తప్పు జరగదని మేము నమ్ముతాం. కానీ అని ఏంటంటే, కానీ ఏంటో చెప్పండి, నాకు తెలియకుండా ఏదైనా పొరపాటు జరిగితే చెప్పండి, అది తెలిస్తే నేను సరి చేసుకుంటాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తెలియక కాదు, అంతా తెలిసే చేశారు అని అంటూ ఉండగా, మా అత్తయ్య అలా ఎప్పుడు చేయరు అని అవని అంటుంది. చేశారు అని మేము చెప్తున్నాం కదా అని అంటూ ఉండగా, మా అమ్మ మీద బురద చల్లే ప్రయత్నం చేయకండి అని శ్రీకర్ అంటుంటే, ముందు వాళ్ళని చెప్పనివ్వండి శ్రీకర్ అని సుజాత అంటుంది. ఇక ఆ ఇద్దరు, మీరు అందరితో ఏం చెప్పారు? మీలాంటి జాతకం కలిగిన కోడలు దొరికితే ఆ కోడలికే ముక్కు పుడకిస్తానని చెప్పారు, ఆమెకే మీ నుంచి అధికారాలు సంప్రదిస్తాయి అన్నారు. అలా చేశారా మరి? చేయలేదు, మీ పెద్దరికం పక్కదోవ పట్టింది. మీలాంటి జాతకం కలిగిన నిహారికి ఎప్పుడు పరీక్షలే తప్ప ముక్కు పుడకలేదు, ఎలాంటి అధికారాలు ఇవ్వలేదు అని ఆ ఇద్దరు అడుగుతూ ఉండగా, కృష్ణ, అమ్మ నిహారిక నువ్వు ఇలాంటి ప్లాన్ చేసావా అని కృష్ణ మనసులో అనుకుంటూ ఆనందిస్తూ ఉండగా, అలాంటి నిహారికని పక్కన పెట్టి వారసుల్ని అడ్డు పెట్టడం తప్పు కదా, నిర్ణయాలు మాటి మాటికి మనిషి మనిషికి మారిపోతూ ఉంటాయా అని అడుగుతూ ఉంటారు. అందులో నిహారిక, అయ్యో ఇప్పుడు అలాంటి గొడవలు ఎందుకులేండి, మా అత్తయ్య ఏం చేసినా అన్ని ఆలోచించి చేస్తుంది అని నిహారిక అంటుంది. అడగకపోవటం నీ మంచితనం అమ్మా, కానీ మనసులో బాధని ఎంతలా దిగమింగుకుంటావు అని అంటూ ఉండగా, అవునండి మీరు భలే అడిగారు, బయట వాళ్ళైనా ఇంట్లో మనుషులు ఆలోచించారు, మా నిహారిక విషయంలో అలాగే జరిగింది అని కృష్ణ అంటుంటే, కృష్ణ నువ్వు కూడా ఏంటి ఈ టాపిక్ వదిలే అని నిహారిక చెప్తూ ఉండగా, నీ ప్లాన్ అర్థమైందే కంత్రిదానా అని అవని మనసులో అనుకుంటూ ఉండగా, ఇది వదిలేసే విషయం కాదమ్మా అని ఆ ఇద్దరు, ఆ ముక్కు పుడక నీకే దక్కలమ్మా అని చెప్తూ ఉండగా, అవును మీరు చాలా న్యాయంగా మాట్లాడారు, ముక్కు పుడక న్యాయంగా నిహారికే దక్కాలి, ముక్కు పుడక నిహారికే దక్కాలి అని కృష్ణ అరుస్తూ ఉండగా, వాళ్ళు చెప్పేది నిజమే కదత్తయ్య అని సుజాత అంటూ ఉండగా, అక్క నువ్వాగు, ఈ విషయంలో నువ్వు తల దొర్చుకో అని అవని చెప్తూ ఉండగా, నాకు కూడా ముక్కు పుడక నిహారిక దక్కడమే న్యాయం అనిపించింది అవని అని సుజాత అంటూ ఉండగా, ఇక ఆ మాట విన్న అవని షాక్ అయిపోతుంది. చూస్తూ ఉండగా ఇక అలాగే నిహారిక, శ్రీకర్ కూడా షాక్ అయిపోతూ, వదిన నువ్వేంటి అన్నీ తెలిసి ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతుండగా, ఈ సుజాత ఏంటి రివర్స్ లో వస్తుంది అని నిహారిక మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ముక్కు పుడక నిహారిక ఇచ్చేస్తే ఈ వారసుల గోల ఉండదు, ఎవరికి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు పిల్లల్ని కంటారు అని సుజాత అంటూ ఉండగా, ఈ సందర్భాన్ని సుజాత తెలివిగా వాడుకుంటుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అత్త, మాట్లాడు అని సుజాత అడుగుతూ ఉండగా, నేను నిర్ణయాలు మాటి మాటికి మార్చుకోవడానికి నా కారణాలు నాకున్నాయమ్మా అని వేదవతి అంటుంది. వేద ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దాని వెనకాల కుటుంబ క్షేమం ఉంటుందమ్మా అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉంటాడు. చిన్న కోడల మీద ప్రత్యేకమైన శ్రద్ధ తప్ప ఇంకేముంది అని ఇద్దరు అడుగుతూ ఉండగా, అంతలో సుజాత అందరితో మాటలు అనిపించుకోవడం అవసరమా, నిహారికి ఇచ్చే అత్త అని సుజాత చెప్తూ ఉండగా, అక్క ఈ రోజు ఎందుకు ఇలా నువ్వు మాట్లాడుతున్నావు అని అవని అడుగుతూ ఉండగా, ఏంటి మీ నాటకాలు, కాంపిటీషన్ మొదలై చాలా రోజులైంది, అందరం ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఇప్పుడు అంతా మార్చేయాలంటే అది ఎలా కుదురుతుంది? అమ్మవారు ముందుగా ఎవరిని ఆశీర్వదిస్తే వాళ్ళకే ముక్కు పుడక దక్కాలి అంతే. అలా జరిగితే తేడాలు వచ్చేస్తాయి అత్తయ్య, ఇంట్లో పెద్ద యుద్ధాలు జరుగుతాయమ్మా అని లావణ్య రాధా ఇద్దరు అంటూ ఉండగా, అంతలో నిహారిక మనుషులు ఇద్దరు ఇది చాలా అన్యాయం అండి అని అంటూ ఉండగా, కందకు లేని దురద కత్తి పెట్టకెందుకు, నిహారిక లేని బాధ మీకెందుకు, నిహారిక ఈ విధంగా మాట్లాడిస్తుందా ఏంటి అని లావణ్య అడుగుతూ ఉండగా, దయచేసి అలా మాట్లాడక, పాపం వాళ్ళేదో అభిమానంతో అలా మాట్లాడుతున్నారు అంతే అని నిహారిక అంటూ చా మాకు మాత్రం అలా అనిపించట్లేదు, డబ్బులు ఇచ్చి మరీ మాట్లాడిస్తున్నట్టు అనిపిస్తుంది అని రాధా అంటూ ఉండగా, 100% నిజమదే అని శ్రీకర్ చెప్తూ ఉండగా, హలో హలో బ్రదర్స్, అలాంటి అవసరం మాకు లేదు అని కృష్ణ అంటూ ఉండగా, నిన్ను ఎలా ఇరికిస్తానో చూడవే అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో ప్రసాదరావు, వేద విషయం ఇంతవరకు వచ్చింది కాబట్టి నువ్వే ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పడంతో, ఆ తర్వాత అన్నపూర్ణాదేవి ఆరాధికురాలు అవని కాబట్టి నేను అవని నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను, గౌరవించాలి అనుకుంటున్నాను అని వేదవతి అనగానే, మధ్యలో తన పెద్దరికం ఏంటి అని కృష్ణ అంటాడు. అవునత్తయ్య, మీ నిర్ణయం చెప్పకుండా తను చెప్పమంటారేంటి అని నిహారిక అంటుంది. అమ్మా మీరు ఆగండి, అవని ఏం చెప్తే అది చేద్దాం అని ప్రసాదరావు అంటూ ఉండగా, నువ్వు చెప్పమ్మా అవని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అంతలో సుజాత, అవని బాగా ఆలోచించుకొని చెప్పు, నీకు వేటి మీద వ్యామోహం లేదని ఇక్కడ అందరికీ తెలుసు, మంచి నిర్ణయం తీసుకో అని సుజాత అంటుంది. ఇక అవని చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు.